యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 30 రోజుల్లోనే.
నమస్కారము, నేను Ashritha, certified multi style yoga trainer. చాలామందికి ఈ మధ్య కామన్గా మనం చూసేది ఏంటిది, బ్యాక్ పెయిన్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈరోజు నేను మీకు కొన్ని యోగాసనాస్ అండ్ స్ట్రెచెస్ చూపిస్తాను. మీకు ఎంతవరకు పాసిబుల్ అవుతే అంతవరకు చేయండి, ఓకేనా? సో ముందుగా మనము మన కాళ్ళని, మనం నార్మల్గా కూర్చుంటాం కదా ఇలా కాళ్ళు చాచుకొని. సో మనం ఇలా కాళ్ళు ఇలా స్ట్రైట్గా అండ్ మన పాదాలు ఉన్నాయి కదా, పాదాలు కూడా ఇలా స్ట్రైట్గా. తర్వాత మన బ్యాక్ బోన్ అనేది కొంచెం స్ట్రైట్గా, ఓకేనా? అలాగే నా చేతులు ఇలా వెనక్కి చూడండి ఎలా పెట్టానో. సో ఇలా మీరు ఒకవేళ కూర్చోలేరు అనుకోండి, మీకు ఎంతవరకు పాసిబుల్ అయితే అంతవరకు కూర్చోవచ్చు. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే మెల్లిగా ఇలా పాదాలను ఇలా స్ట్రెచ్ చేస్తాను స్ట్రైట్గా. సో ఈ దండాసనంలోనే ఎలా స్ట్రెచ్ చేయాలి అంటే ఇలా కాళ్ళను స్టిఫ్గా ఇలా పెట్టేసేయండి, ఇలా నా పాదాలను చూడండి. సో ఇప్పుడు నేను ఏం చేశానంటే పాదాలను ఇలా స్ట్రైట్గా కొంచెం పెట్టేటట్టు చేశాను. అండ్ ఆల్సో ఇప్పుడు ఈ క్రమంలో నేను ఏం చేస్తానంటే నా చేతులను కూడా ఇప్పుడు నా కాళ్ళని ఎలా అయితే గట్టిగా ప్రెస్ చేస్తున్నానో మీకు ఇక్కడ కదలిక కనిపించకపోవచ్చు, కాకపోతే నా చేతులను చూడండి, నా బ్యాక్ని కూడా ఇలా కొంచెం ఇలా మెల్లిగా కొన్ని బ్రెత్స్ ఇలా మీకు ఎంతసేపు కూర్చోగలిగితే అంతసేపు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన పోస్చర్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. సో ఎంతవరకు ఉంటే అంతవరకు మీరు ఇలా కూర్చోగలిగితే అలా కూర్చోండి. మీకు ఇక్కడ బ్యాక్ అనేది చాలా హీల్ అవుతుంది ఇది దండాసనంలో కూర్చోవడం వల్ల. ఇంకొకటి ఏంటంటే నేను చెప్పేది ఇప్పుడు అర్ధ మత్స్యేంద్రియ ఆసనం అనమాట. సో ఈ క్రమంలో ఈ ఆసనం ఏంటంటే కొంచెం కష్టంగా ఉంటుంది, బట్ నాతో పాటు మీరు ఎంతవరకు పాసిబుల్ అవుతే అంతవరకు చేయండి, ఓకేనా? కొంచెం మీకు కొంచెం అర్థమయ్యి అర్థం కాకుండా కొంచెం అలా ఉంటుంది, బట్ నా స్టెప్స్ కరెక్ట్గా ఫాలో అవ్వండి, మీకు ఖచ్చితంగా వస్తుంది, ఓకేనా? ముందుగా మీరు ఏం చేయాలంటే నేను ఆసనం చూపిస్తాను. మీ కాళ్ళు నార్మల్గా మీరు చాచుతారు కదా, ఇప్పుడు ఇలా మెల్లిగా ఇలా పెడతారు కదా. ఇప్పుడు నా కుడి కాలు నేను ఏం చేస్తానంటే మెల్లిగా ఇలా లోపలికి లోపలికి పంపిస్తాను. అంటే ఎడమ కాలు లోపలికి, అంటే ఇలా.
మెల్లిగా చూడండి, ఇలా నుంచి ఇలా ఇలా పంపిస్తున్నాను. ఓకేనా? తర్వాత మీకు ఎంతవరకు పాసిబుల్ అయితే అంతవరకు పంపించండి. తర్వాత ఏం చేస్తానంటే నా ఎడమ కాలు ఉంది కదా, ఎడమ కాలుని ఇలా తీసి ఇలా పెడతాను. అంటే మీకు అర్థమైపోవాలి ఏంటిది. చూడండి నేను ఎలా కూర్చున్నానో, ఇలా ఆపోజిట్గా పెట్టుకున్నాను నా లెగ్స్. మళ్ళీ కావాలంటే చూడండి, ఇలా మెల్లిగా లోపలికి పెట్టేసి ఇప్పుడు నా ఎడమ కాలు తీసుకొని కుడి కాలుకి బయట. ఇప్పుడు ఇది నా పోస్చర్ అన్నట్టు. ఓకేనా? ఈ పొజిషన్లో మీరు కూర్చున్న తర్వాత మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ ఏంటంటే, చూడండి ఇప్పుడు నా రెండు పాదాలు సేమ్ లైన్లో ఉండాలి. కాలు ఇలా స్ట్రైట్గా ఉంది కదా, రెండు పాదాలు ఒకటే లైన్లో ఉండాలి. ఒకటే లైన్లో ఉన్నాయి కదా. ఇప్పుడు నేను మీకు కరెక్ట్గా చూపిస్తాను చూడండి. నేను మీకు చూపించడం కోసం మళ్ళీ ఇటు సైడ్ తిరిగాను. సో ఇప్పుడు నేను ఇలా పెట్టేశాను కదా. పెట్టేసిన తర్వాత మనం నార్మల్గా ఇప్పుడు మీరు ఇంకొకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటిది, ఇప్పుడు నాది ఎడమ కాలు, ఇది నా కుడి చెయ్యి. ఓకేనా? ఎప్పుడైనా ఆపోజిట్గా ఉండాలి, ఎడమ కాలు నా కుడి చెయ్యి. ఇప్పుడు నా కుడి చెయ్యిని నేను ఇలా హక్ చేసుకుంటాను ఇలా. ఓకేనా? ఇలా హక్ చేసుకొని ఇలా పెడతాను. ఇలా పెట్టిన తర్వాత సెకండ్ స్టెప్ ఇది, ఇలా పెట్టడం. థర్డ్ స్టెప్ దీంట్లో ఏంటంటే నా ఎడమ చెయ్యి ఉంది, గుర్తుపెట్టుకోండి మీరు, ఎడమ కాలు కుడి చెయ్యి, కుడి చెయ్యిని ఇలా హక్ చేసుకున్నా కదా. ఇప్పుడు నాకు ఇంకొక చెయ్యి ఖాళీగానే ఉంది కదా. ఇప్పుడు నేను దీన్ని వెనకకి ఇలా పెట్టేస్తాను. వెనకకు అలా పెట్టి థర్డ్ స్టెప్ వెనకకు పెట్టడం, ఫోర్త్ స్టెప్ వెనకకు తిరిగి ఉండడం. ఓకేనా? ఇలా వెనక్కి తిరిగి మీకు ఎంతవరకు స్ట్రెచ్ చేస్తే అంతవరకు. ఇది మన బ్యాక్ పెయిన్కి చాలా బాగా హీల్ అవుతుంది. కాకపోతే ఎంతవరకు చేయగలిగితే అంతవరకు చేయండి. ఓకేనా? ఇది మనం అర్ధ మత్స్యేంద్రియాసన అంటాం. ఇప్పుడు మనం ఇంకొక ఆపోజిట్ సైడ్ చేద్దాం. ఆపోజిట్ సైడ్ ఎలా? ఇందాక నాకు ఎడమ కాలు ముందుకొచ్చింది, ఇప్పుడు నేను ఆపోజిట్. ఓకేనా? చూడండి, కుడి కాలు పైకి వచ్చేసింది. సేమ్ మళ్ళీ మీకు కన్ఫ్యూజన్గా ఉంటే ఇప్పుడు ఎడమ కాలు లోపలికి తీసుకుంటాం, కుడి కాలు బయటికి తీసుకుంటాం. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి ఏంటిది మనం చూసుకోవాల్సింది, రెండు సేమ్ లైన్లో ఉన్నాయా అంటే ఉన్నాయి. ఓకేనా? నేను ఇందాక చెప్పింది ఇంకొకటి, కుడి కాలు పైకుంటే ఎడమ కాలు హక్ చేసుకునే విధంగా ఇలా ఉండాలి. ఓకేనా? ఇలా. ఇప్పుడు మీరు చూసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు నేను ఇలా పెట్టిన తర్వాత హ్యాండ్ చూడండి, నా హ్యాండ్ పోస్చర్ చూడండి, ఇలా మీకు ఎంతవరకు. ఇప్పుడు నా కుడి చేయి ఖాళీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఏంటిది వెనకకి.
మీకు ఎంతసేపు పాసిబుల్ అవుతే అంతసేపు. ఇది కొంచెం కష్టమైన ఆసనాన్ని నేను ఒప్పుకుంటాను, బట్ మీరు రెగ్యులర్గా చేస్తుంటే మీ వెన్నుముక్క, మీ బ్యాక్ పార్ట్ అనేది, అలాగే మీకు ఇక్కడ హిప్ అనేది ఓపెన్ అవుతుంది. వెరీ గుడ్ ఆసన. మెల్లిగా ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉంటే మీకు వస్తుంది. ఓకేనా? తర్వాత పడుకుని చేసేది కూడా నేను చూపిస్తాను. ఓకేనా? మెల్లిగా నన్ను గమనించండి. మూడవది ఇది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే సేమ్ ఇలా ఇంటర్లాక్ చేసేస్తాను, నా తల కింద పెట్టుకుంటాను. సో ఇప్పుడు మెల్లిగా నేను ఏం చేస్తాను, లెగ్స్ ఫోల్డ్ చేస్తాను. ఇక్కడ నేను అబ్జర్వ్ చేసేది ఏంటంటే, ముందుగా మీ కుడికాలు ఉంది కదా, కుడికాలుని మెల్లిగా ఇలా ఫోల్డ్ చేయండి. ఓకేనా? కుడికాలుని ఫోల్డ్ చేసిన తర్వాత ఎడమ కాలుని నా పాదం వరకు. ఇప్పుడు నా హ్యాండ్స్ని నేను ఇంటర్లాక్ చేస్తాను కదా, తల కిందకి ఇలా తీసుకున్నాను కదా, తీసుకున్న తర్వాత ఇప్పుడు మెల్లిగా రైట్ కుడి కాలు ఒక్కటి ఇలా బెండ్ చేస్తాను. నా ఎడమ కాలు ఇలానే స్ట్రైట్గానే ఉంది కదా. ఇప్పుడు ఎడమ కాలు నేను ఏం చేస్తానంటే, ఎడమ కాలు కుడి కాలు పాదానికి టచ్ అవ్వాలి. చూడండి, ఇప్పుడు మళ్ళీ నేను ఇలా ఉన్నాను కదా, ఇలా బెండ్ చేస్తాను, మళ్ళీ ఇలా. మీకు అర్థం అవ్వాలి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు నాకు ఇక్కడ ఈ రెండు టచ్ అవుతాయి. ఈ కుడికాలు మోకాలు ఒకటి ఎడమ కాలుకి ఇలా టచ్ అవుతుంది. మీరు పడుకున్నప్పుడు నేను చూపిస్తాను, ఇలా చూడండి. మళ్ళీ సేమ్ నా ఎడమ కాలు కుడికాలు హీల్కి టచ్ అవుతుంది. ఓకేనా? ఇలా మెల్లిగా. కాకపోతే రెండు కాళ్ళు మ్యాక్సిమం నేలకి టచ్ అయ్యేలా చూసుకోండి. ఇలా ఇలా ఒక 20 సార్లు మీకు ఎంత పాసిబుల్ అయితే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఇప్పుడు నేను ఇలా మూవ్ చేసేటప్పుడు నాకు ఈ పార్ట్, బ్యాక్ పెయిన్ పార్ట్ మొత్తం చాలా హీల్ అవుతుంది. తర్వాత మెల్లిగా మీరు శవాసనం తీసుకోండి. శవాసనం ఎలా తీసుకుంటాం మనం, మెల్లిగా చేతులని కాళ్ళని ఇలా రిలాక్స్డ్ మోడ్లో పెడతాం. అంటే ఇలా చేతులు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, శవాసనంలో ఇలా పైకి ఉండాలి. అలాగే నా కాళ్ళు కూడా రిలాక్స్డ్గా ఉండాలి. అసలు ఎటువంటి బరువు తీసుకోవద్దు.
ఇప్పుడు నేను చెప్పినవి ఇవి చాలా బేసిక్ కొన్ని కొన్ని బేసిక్, కొన్ని కొన్ని మీకు అర్ధమత్స్యేంద్రియ ఆసన అనేది కొంచెం కష్టంగా అనిపిస్తుంది. కానీ దండాసన అండ్ ఆల్సో నేను పడుకొని చేసే ట్విస్ట్ కూడా కొంచెం సింపుల్గానే ఉంటుంది. ఫస్ట్లో కొంచెం కష్టంగా అనిపించినా కూడా మీరు మెల్లిమెల్లిగా చేస్తుంటే మీకు వచ్చేస్తుంది. అలాగే నా క్లాసెస్లో జాయిన్ అవ్వాలంటే కింద ఇచ్చిన నెంబర్కి మీరు కాల్ చేస్తే మీకు చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. అలాగే మీకు ఏ ఆసన ఎవరెవరు చేయాలి, ఎవరెవరు చేయొద్దు, మీ పోస్చర్ అనేది ఎంత కరెక్ట్గా ఉండాలి, ఇవన్నీ నేను క్లాస్లో చెప్తాను. ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.